రేపు సోమవారం రోజున మర్చిపోకుండా 7 నుండి 10:45 లోపు ఇది ఒకటి వేసి దీపం పెట్టండి. ఇలా పెడితే మీ జాతకం మారిపోతుంది, కోట్లు వచ్చి పడతాయి, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, ఈ విధంగా దీపారాధన చేయండి. దీపం సోమవారం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది చాలా మందికి తెలుసుంటుంది. ఎందుకంటే సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అలానే కాకుండా మన జాతకాన్ని మార్చుకోవటానికి ఉపయోగపడుతుందండి. మన జాతకం అనేది పూర్తిగా మారిపోవాలి. జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, జాతకంలో ఎలాంటి సమస్యలు అనేవి రాకూడదండి అని బాధపడుతూ ఉంటారు చాలామంది కూడా. ఎందుకంటే జాతకం బాగుందనుకోండి, మనం చేసే పనుల్లో ఆటంకాలు అడ్డంకులు అనేవి ఉండవు. అదే జాతకం బాగాలేదనుకోండి, మనం చేసే పనుల్లో తీవ్రమైన ఆటంకాలు అడ్డంకులు రావటం, చాలా ఇబ్బంది కలగటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదండి. అలా ఉండకుండా ఉండాలంటే మాత్రం సోమవారం పూట మీరేంటంటే ఈ దీపం పెట్టండి. అలా పెడితే పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి మీకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా మీకు దైవానుగ్రహంతో పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. అసలు ఏ విధంగా దీపారాధన చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా సోమవారం రోజున ఉదయాన్నే లేచి మనం ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత తల స్నానం చేయండి. ఎవరికైతే తీవ్రమైన ఇబ్బందులు, జీవితంలో అన్ని కష్టాలే, అన్ని బాధలే, దైవానుగ్రహం లేనే లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో ఏంటంటే కనుక 4 ఉప్పురాళ్లను వేసుకుని స్నానం చేయండి. అదేనండి, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పుని వేసుకొని స్నానం చేయండి. ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టలు ధరించండి, చాలా మంచిది. ఉతికిన బట్టలు ధరించిన తర్వాత ఏంటంటే మీ పూజ గదిలో ఉండే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోండి. నార్మల్గా సోమవారం అంటే శివుడికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఈ రోజున మనం ఖచ్చితంగా శివపార్వతులను పూజిస్తూ ఉంటాం. కాబట్టి శివుడి పటం ముందు ఏంటంటే దీపారాధన చేయటం ఇలాంటివి చేస్తాం కదండి. శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉండే గన్నేరు పుష్పాలు కానీ, లేదంటే కనుక మందార పువ్వులు కానీ, ఇలా గులాబీ పూలు ఏ ఉన్నా పర్వాలేదండి, ఏ పూలున్నా పర్వాలేదు. ఇదే పెట్టాలి అదే పెట్టాలని రూల్ ఏమీ లేదు. ఏ పుష్పాలు ఉంటే అవి మన దగ్గర ఆ సమయానికి ఏవి అందుబాటులో ఉంటాయి అవి తీసేసుకుని మీరేంటంటే కనుక శివుడి పటం ముందు పెట్టండి. ఆ తర్వాత మీరేంటంటే కనుక దీపారాధన చేయండి. నార్మల్గా దీపం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారండి. కొంతమంది కొన్ని వస్తువులు వేసి దీపం పెడితే, కొంతమంది ఏంటంటే కనుక డైరెక్ట్గా దీపం పెడతారు. కొంతమంది ఏంటంటే సోమవారం అంటే దీపం పెడతారు, కొంతమంది పెట్టరు. కానీ మ్యాక్సిమం ఏంటంటే కనుక సోమవారం అంటే దీపం పెడతారు, ఒక పొద్దుంటారు, అదేనండి ఉపవాసం ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే కనుక సోమవారాన్ని ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక సోమవార వ్రతాలని కూడా చేసుకుంటూ ఉంటారు. అంటే దీపధూప నైవేద్యాలతో శివపార్వతులను పూజిస్తూ ఉంటారు. అలా మనకేంటంటే కనుక ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు. కాబట్టి మీరు ఈ విధంగా దీపం పెట్టడం వల్ల అయితే మంచి ఫలితాలను అయితే చూస్తారండి. మంచి ఫలితాలంటే ఏమీ లేదు, మన జాతకంలో మనకు ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయండి. మనం చాలా సతమతమైపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, జాతకంలో దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. అలానే కాకుండా గ్రహాల మార్పులు, ముఖ్యంగా గ్రహాల మార్పులు, స్థితిగతులు ఇలాంటివి ఉంటూ ఉంటాయండి. గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు ఏంటంటే కనుక మనం చేసే ప్రతి పని కూడా ఏంటంటే కనుక ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. ప్రతి పని కూడా మనకు అనుకూలించదు, సిద్ధించదు. ముఖ్యంగా ఏంటంటే పెద్దగా ఫలితాలు అనేవి రావన్నమాట. అదే గ్రహాలు మనకు అనుకూలించాయి అనుకోండి, మన స్థితిగతి బాగుందనుకోండి, మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అందుకే చాలామంది జాతకంపై ఆధారపడి అంటే జాతక పరిశీలన చేయించుకుంటూ ఉంటారు. జాతకం బాగుంటే జీవితం బాగున్నట్టే అని. కాబట్టి మీరేంటంటే కనుక ముఖ్యంగా అండి, మీ జాతకంలో ఇబ్బందులు ఉంటే మీరేంటంటే కనుక సోమవారం పూట తమలపాకు పైన ఇలా దీపం పెట్టండి. తమలపాకు పైన దీపం పెట్టి అందులో ఏంటంటే పువ్వుండే లవంగాన్ని వెయ్యండి. ఇలా లవంగాలతో దీపం పెడితే అదృష్టం అండి, ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి మీరు లవంగాలతో ఖచ్చితంగా దీపారాధన చెయ్యండి. ఒకటే వెయ్యాలి, పెద్దగా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒక్క లవంగాన్ని వేసి దీపం పెట్టుకుంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఎవ్వరు ఉండరన్నమాట. ఇలా లవంగాన్ని వేసి దీపం పెట్టి మీ జాతకం మారాలని, జాతక సమస్యలు పోవాలని, జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా ఏంటంటే కనుక అన్నీ మీ నుంచి అంటే దూరమైపోవాలని మీరు ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఇలా కనుక మీరు సోమవారం పూట దీపారాధన చేస్తే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా శివపార్వతుల యొక్క అనుగ్రహం కలిగి మీ జాతకం ఏంటంటే కనుక మారిపోతుంది. మీ జీవితం కూడా మారటానికి అవకాశం ఉంటుందండి. చాలా శక్తివంతమైన దీపారాధన. సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చెయ్యటం వల్ల అయితే మీకు ఇంకా మంచి మేలు చేకూరుతుందన్నమాట. ఈ దీపం వల్ల మీ జీవితంతో పాటు మీ జాతకం కూడా మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. చాలామంది కూడా సోమవారం పూట ఈ విధంగా దీపారాధన చేస్తారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక డబ్బు రావాలన్నా అలానే కాకుండా మన జీవితంలో కొన్ని సమస్యలు ఉంటాయి కదా, ఆ సమస్యల్ని తీర్చుకోవాలన్నా ఏంటంటే గనక యాలక్కాయని వేసి దీపం పెట్టండి. యాలకుల దీపం ఖచ్చితంగా భగవంతుడికి చేరుతుంది. కాబట్టి ఈ విధంగా పెట్టడం వల్ల ఒక రకంగా చెప్పాలంటే మన సమస్యలు పోతాయండి. పెద్ద పెద్ద సమస్యలతో మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. అంటే ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఈ పదార్థం వేసి దీపం పెట్టడం వల్లనే ఇలా జరుగుతుందని కాదు, ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క శక్తి కలిగి ఉంటుంది. కాబట్టి మన కష్టాన్ని బట్టి, మనకు ఉండే ఇబ్బందిని బట్టి, మన సమస్యలను అంటే మనము బట్టి ఏంటంటే కనుక దీపారాధన చేసుకోవాలన్నమాట. అలా కనుక దీపం పెట్టుకుంటే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే కనుక రండి, ప్రతిదినం కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు పెట్టుకుంటే వాటి వల్ల మనకు ప్రయోజనాలు ఉంటాయన్నమాట. వాటి వల్ల ఏంటంటే కనుక మనం ప్రయోజనాలు పొందగలుగుతాం. అందుకే ఈ విధంగా రకరకాలుగా దీపం పెడతారు. కొంతమంది యాలకులు, లవంగాలు, మిరియాలు, ఆవాలు, అలానే కాకుండా బెల్లం చిటికెడు వేసి ఈ విధంగా ఏంటంటే దీపం పెట్టడం జరుగుతుందన్నమాట. ఆ దీపం ఏంటంటే భగవంతుడికి చేరుతుంది. భగవంతుడు ఆ దీపాన్ని తీసుకొని మన కష్టాన్ని తీరుస్తాడు. దీపం ఏంటంటే కనుకనండి మనని అంటే చాలా వరకు కూడా అంటే మన దరిద్రాన్ని తొలగిస్తుంది. దీపం మనని ఏంటంటే కనుక చీకటి నుంచి వెలుగులోకి తీసుకొస్తుంది. దీపం దారి చూపిస్తుంది. దీపం ఏంటంటే కనుక మనకు మన జీవితాన్ని మార్చి పెడుతుంది. అలానే కాకుండా దీపం వల్ల మన దరిద్రం కూడా పోతుంది. దీపం పెట్టడం వల్ల మనలో యాక్టివ్నెస్ అనేది ఉంటుంది. దీపం పెట్టడం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది.
దీప ప్రమిద లక్ష్మీదేవి అయితే, దీపజ్యోతి లక్ష్మీదేవి అయితే దీప ప్రమిద శివుడిగా పరిగణిస్తారు. దీపం కింద పెట్టే వస్తువులు పరమ పవిత్రమైనవి కాబట్టి ఆ వస్తువులకు కూడా శక్తి ఉంటుంది. అందుకే ఎప్పుడు కూడా నేల మీద దీపం పెట్టకూడదు. నేల మీద దీపం పెడితే భూమాత యొక్క అనుగ్రహం కలగదు. అంటే భూమి మనని శపిస్తుంది, భూమి అగ్గిని భరించదు కాబట్టి మనని శపిస్తుంది. అదే మనం తమలపాకు మీద కానీ లేదంటే మారేడు దళం అంటే పెట్టి అలాగే దానిపైన పెట్టుకోవడం, అలాగే కాకుండా రావి ఆకు మీద దీపం పెట్టడం చేస్తే చాలా మంచిదనమాట. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. చాలామంది తెలియక ఏంటంటే కనుక డైరెక్ట్గా నేల మీద దీపం పెడతారు, భూమి మీద. అలా పెట్టకండి, అది ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మంచిది కాదు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఒక ఆకు మీద పెట్టుకోండి, అలా పెడితేనే మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇక ఆ తర్వాత మీకు ఏంటంటే విపరీతమైన ధనాదాయం పెరగాలి, సంపాదన పెరగాలి, ఐశ్వర్యం కలగాలి, మంచి అభివృద్ధి ఉండాలి, జీవితంలో ఎదగాలి, సంపాదనను పెంచుకోవాలి, నాలుగు వైపుల నుంచి డబ్బుని ఆకర్షించుకోవాలి, ధన ద్వారాలను తెరిపించుకోవాలి, ధనచక్రం సక్రమంగా మా జాతకంలో అంటే నడవాలి అని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి సోమవారం పూట నార్మల్గా ఏంటంటే రూపాయి బిల్లును వేసేసి దీపారాధన చెయ్యండి. ఒక రూపాయి బిల్లును వేయటం వల్ల ఏంటంటే కనుక మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మనం అనుకున్న సమస్యలన్నిటి నుంచి కూడా మీరు బయటపడతారు. ముఖ్యంగా ఎవరైతే డబ్బు సమస్యతో ఇబ్బంది పడతారో, డబ్బు సమస్య ఎక్కువగా పట్టి పీడిస్తుందని, డబ్బు సమస్యతో ఏంటంటే కనుక సతమతమవుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ధనం అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. అలానే కాకుండా మీరు ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోయి భగవంతుడి అనుగ్రహం కలిగి ఎదుగుదల కూడా బాగుంటుందండి. ఎదుగుదలలో కూడా ఏంటంటే ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. కాబట్టి మీరు ఇలా రూపాయి బిల్లను వెయ్యండి. ఇవన్నీ కలిపి వేసి పెట్టుకోవచ్చండి అంటే కనుక అలా పెట్టకూడదు, దేనికి దానికి అనమాట. మీ కష్టాన్ని బట్టి, మీకుండే ఇబ్బందిని బట్టి మీరు ఏంటంటే కనుక ఈ విధంగా ఏంటంటే వస్తువులు వేసి పెట్టుకోవాలన్నమాట. దరిద్రం అధికంగా ఉందనుకోండి, మీరు 2 మిరియాలను వేసి దీపం పెట్టండి. భూలాభం కలగాలనుకోండి, చిటికెడు బెల్లం వేసి దీపం పెట్టండి. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన ఉంటుందండి. దీపం వల్ల మనకు మంచి జరుగుతుంది, దీపం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. దీపం వల్ల మనం ఏంటంటే కనుక ఎంత నీచ స్థితిలో ఉన్న మంచి స్థితికి రాగలుగుతాము. చండాలమైన జాతకమైనా సరేనండి, దాన్ని మార్చుకోవటానికి కూడా ఏంటంటే కనుక దీపం ఉపయోగపడుతుందన్నమాట. మనం ఏమనుకుంటామంటే కనుక ఆ దీపమే కదా పెట్టాంలే అన్నట్టు ఏదో ఏదో పెట్టాలి ఇంకా తప్పదన్నట్టుగా పెడతారు. కానీ అలా పెట్టడం వల్ల ఏం ప్రయోజనం ఉండదండి. ఎంత నమ్మకంతో ఎంత మీరు అంటే దేవుడిపై భారం వేసి పెట్టుకుంటారో అలా మీకు అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. మీకుండే జాతక దోషాలతో పాటు మీ జీవితాన్ని మార్చుకోండి, మీ కష్టాలను తీర్చుకోండి. అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరేంటంటే కనుకనండి చక్కగా బయటపడండి. చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలు, చాలా మంచి ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారాలు. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న చిన్నవన్నమాట నియమాలు ఆచరించుకుంటే సరిపోతుంది. అలానే కాకుండా సోమవారం పూట నల్లటి వస్త్రాలను ధరించకండి. నల్లటి వస్త్రాలు ధరిస్తే ఏంటంటే కనుక శివానుగ్రహం కలగదు. అలా మీరు చిన్న చిన్నవి సోమవారం పూట దాన ధర్మాలు చేయటం, అలానే కాకుండా ఒక ఇద్దరికైనా సరే కడుపు నిండా అన్నం పెట్టడం, భిక్షం తీసుకోవటానికి వచ్చిన వాళ్ళకి ఏంటంటే కనుక మన దగ్గర ఉండే ఏదైనా సరేనండి ఒక పావుసరు బియ్యమైనా సరే పెట్టి పంపించడం, ఇలాంటివి చిన్న చిన్నవి చేసుకోవాలన్నమాట. ఇలా చేస్తేనే మనం జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం, సక్సెస్ని చూడగలుగుతాం, అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతాం అనమాట. మనం ఏది చేయలేదనుకోండి భగవంతుడి అనుగ్రహం అయితే కలగదు. కొంతమంది ఉంటారండి డబ్బున్నా కానీ రూపాయి కూడా తీయరు కదా. కాబట్టి ఏంటంటే వారిని పీసినాసోళ్ళు అంటూ ఉంటారు. కాబట్టి మనం ఎంత ఖర్చు చేస్తామో భగవంతుడు అంత కంతిస్తాడండి. రూపాయి దానం చేస్తే 2 రూపాయలు ఇస్తాడు, అలాగే 2 రూపాయలు దానం చేస్తే 4 రూపాయలు, అంతకంత భగవంతుడు ఇస్తూనే ఉంటాడు, ఖచ్చితంగా ఇస్తాడు, ఇవ్వడానికి కాదు. కాకపోతే మనం ఏంటంటే కనుక దానం చేసే మనసు ఉండాలి. అలాంటి మనసు చాలా తక్కువ మందికి ఉంటుందన్నమాట. దాన ధర్మాలు చేస్తే భగవంతుడి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విధంగా మీరేంటంటేనండి ఇలా దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. ఉదయం సాయంత్రం ఎప్పుడైనా చేసుకోవచ్చండి, కానీ అన్ని కలిపి మాత్రం చెయ్యకూడదు. అలానే కాకుండా దీపం కొండెక్కిన తర్వాత అవన్నీ కూడా తీసి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, ఒక చెట్టు మొదట్లో పడేయాలి. ఆ రూపాయి బిల్లని మాత్రం దానం చేయాలి, అంతేనండి. ఇంకా మిగతాదంతా కూడా ఇంకా మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట పరిహారం. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మీరు గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఈ రోజు మర్చిపోకుండా శివాలయానికి వెళ్ళండి. దగ్గరలో ఉంటే శివాలయానికి సోమవారం వెళ్ళాలి, వెళితేనే మంచి ఫలితాలు వస్తాయన్నమాట. వెళ్ళటం వల్ల ఏంటంటే అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. శివాలయానికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుకనండి మనము శివుణ్ణి దర్శించుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఏంటంటేనండి శివుణ్ణి నంది కొమ్ముల మధ్యలో నుంచి చూడాలి. అలా చూడటం వల్ల ఏంటంటే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పరమశివుడికి ఏంటంటే కనుక మనము అంటే భక్తులు గుడికొచ్చారని ఏంటంటే కనుక చక్కగా పరమశివుడు సంతోషిస్తాడు. ఎవరైతే నంది కొమ్ముల మధ్యలో నుంచి శివుణ్ణి దర్శించుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జన్మ ధన్యమైపోతుందని చెప్పొచ్చు. నంది ఏంటంటే కనుక శివుడి వాహనం కాబట్టి శివుడి కొమ్ముల మధ్యలో నుంచి నందిని చూసిన, నందిని దర్శించుకున్న అద్భుతాలను అయితే మనం చూడగలుగుతాము. ఆ అనంతరం ఏంటంటే కనుక అంటే మీరు కోరిన కోరిక తీరాలంటే నంది చెవిలో రహస్యంగా చెప్పండి. చాలా రహస్యంగా నంది చెవిలో చెప్పుకోవటం వల్ల ఏంటంటే మీ కోరిక తీరిపోతుంది, మీరు కుబేరులైపోతారు, పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ కోరిక ఏంటంటే కనుక పరమశివుడి యొక్క పాదాల చెంతకు చేరుతుంది. అలా చేరినప్పుడు ఆ పరమశివుడే మీ కోరికను తీర్చేస్తాడు. అలానే కాకుండా మీ కోరిక ఖచ్చితంగా నెరవేరటానికి ఇది మంచి మార్గం అని చెప్పొచ్చు. అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుక నంది దగ్గర నించొని చెవులల్లో ఇలా చాటుగా మాట్లాడుతూ ఉంటారు. చాలామంది చూసే ఉంటారండి. కాబట్టి మీరు కూడా ఒకవేళ వెళితే ఇలా ప్రయత్నించుకోండి, కోరిక ఎలాంటిదైనా సరే తీరిపోతుందన్నమాట. ఇలా ఈ విధంగా కూడా మీరు ఆచరించవచ్చు. ఇక ఆ తర్వాత ఈ రోజు సోమవారం కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే ఉదయం సాయంత్రం దీపం పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఉదయం సాయంత్రం పరమశివుడిని పూజించుకోవడం చేయాలి. అంటే ఉదయం సాయంత్రం అంటే ఏం లేదండి, మనం ఉదయం దీపం పెడతాం కదా, అది కొండెక్కిన తర్వాత అందులో నూనె ఉంటుంది. అలానే కాకుండా ఒత్తి కాలిపోతుంది, అదే ఒత్తితో కూడా వెలిగించుకోవచ్చు, అదే నూనెతో కూడా దీపారాధన చేయొచ్చు. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని కూడా దీపం అనేది పెట్టుకోవచ్చు. అలా కూడా ఏంటంటే కనుక మనకు ముఖ్యంగా ఇలా శివ అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇలానే మీరు మీ యొక్క జీవితంలో కష్టాలు అనుభవిస్తున్నారు, చాలా నరకాలను చూస్తున్నాం అనుకుంటారు కదండి. మీ కష్టాలన్నీ కూడా పోయి ఆ 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలగాలి, మీ సుడి తిరిగిపోయి మీకు అంతా కూడా మంచి జరగాలనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక తమలపాకు మీద ఇప్పుడు చెప్పే విధంగా ఏం చేయండి అంటే కనుక ఈ వస్తువులని పెట్టండి. ఇలా పెట్టేసి దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళేసి తినిపించండి. ముందుగా ఒక తమలపాకుని తీసుకుని దాంట్లో ఒక స్పూన్ అన్ని గోధుమలు, ఒక చిన్న అంగుళం ముక్క బెల్లాన్ని పెట్టేసి మీరు సంకల్పం చెప్పుకోండి. జీవితంలో ఏంటంటే కనుక నరకాలను అనుభవిస్తూ ఉంటాము. నరకాల వల్ల మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. నరకం వల్ల ఏంటంటే మనం చాలా వరకు కూడా అండి చిత్రహింసలకు గురవుతూ ఉంటాం కదా. మన జీవితం ఏంటంటే ఎప్పుడు కూడా కష్టాలతో నిండిపోయి ఉంటుంది. కష్టాలకు కూడా మనం పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సోమవారం పూట మర్చిపోకుండా తమలపాకు మీద మనం ముఖ్యంగా బెల్లాన్ని పెట్టి గోధుమలు పోసి సంకల్పం చెప్పుకొని దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక గోశాలలో కావచ్చు, లేదంటే మీ ఇంటి దగ్గర ఉండే ఆవులకు కావచ్చు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక మీ జీవితం సుఖమయంగా మారుతుంది. జీవితంలో ఉండే కష్టాలు, కన్నీళ్లు, బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అనుకోకుండా వచ్చే కొన్ని సమస్యల నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. కాబట్టి ఏంటంటే కనుక రండి, సోమవారం పూట ఈ చిన్న పరిహారం కూడా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక పురాణాలలో చెప్పబడ్డవి, శాస్త్రాల్లో చెప్పబడ్డవండి చిన్న చిన్న పరిహారాలు. వీటి ద్వారా మనకు లాభాలే ఉంటాయి. కానీ ఏంటంటే కనుక లాభాలు రాకుండా పోవు. అందుకే మీరేంటంటే ఇలాంటి నియమాలు ఆచరించండి. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క నియమం ఉంటుంది. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క రకంగా ఏంటంటే కనుక పరిహారం ఉంటుంది. కాబట్టి చేయటం వల్లనే మనకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. చాలా చిన్న చిన్న పరిహారాలండి. దీపం పెట్టడం, ఆవుని పూజించడం, పరమశివుణ్ణి అంటే పూజించుకోవటం, ఇలాంటివి కనుక మనం చేసుకున్నట్టయితే మన జీవితం అనేది మన చేతులతో మనం మార్చుకున్న వారం అవుతాము. అలానే మనకంతా కూడా మంచి చేకూరటానికి కూడా ఉపయోగపడే పరిహారాలు అనమాట. కాబట్టి చేయండి, చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా సోమవారం ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టండి, శివుడికి అభిషేకం కూడా చేసుకోండి. ఇంకా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇంకా మంచి ఫలితాలతో మీకంతా కూడా ఇంకా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట.